ఈసారి సర్పంచ్ ఎంటికలకు నేనే పోటీ చేస్తున్నా, నన్ను గెలిపియండి అమ్మ.
అవి ఎంటికలు కాదే, ఎన్నికలు. నీకు ఆ పేరే వాళ్ళకత్తలేదు, ఈ ఊరినే ముద్దరిత్తవే.
నువ్వు రెండేళ్ళు సర్పంచ్ చేసినావు, నువ్వే ముద్దరిచ్చినవే.
నువ్వేమన్నా తక్కువనా? నాలుగు సార్లు గెలితివి, నల్ల నీళ్ళని ఇయ్యపోతివి. ఏ మోహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నవే?
ఆపురి ఆపురి, మాజీ సర్పంచ్ పీజీ చేసిన గెలిపిస్తే గెలిపిస్తే నన్ను గెలిపిస్తారు కానీ మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు?
ఏందిరా మళ్ళీ మీసం పెరగంగానే మిర్ర పెరిగిందారా? నాకే ఎదురు తిరగబడుతుంది.
అపోజిట్ లో ఉన్నా కాబట్టి అణిగిమణిగా ఉంటున్నా, అయినా మేము కూడా బలిసిన అయినే.
ఉడత బలిసినంత మాత్రాన ఉడుమైతదారా? పోరా పిల్లకుంక. ఎకరం అమ్ముకొని వచ్చిన మీ ఇంట్లో దీపం వెలిగిద్దామని నాకే ఓటేయి రక్క.
రెండు రోజుల నుంచి వీధి దీపాలకే దిక్కు లేదు, ఇంట్లో దీపాలు ఏం వెలిగిస్తారమ్మా ఇక.
అది పబ్లిక్ అంటే. చదువుకున్నోని ఊళ్ళో జాబ్ కూడా చేస్తున్నా, మీ ఓటు నాకే వేయురమ్మా.
అయినా వీళ్ళకు జాబుతోటి ఏం పని, జేబుతోటే కదా వీళ్ళకి పని. పైసలు ఇచ్చినోనికే పదవి, ఓసి ఇచ్చినోనికే ఓటు, అంతే కదా అక్క? మీకు లోట్లు కావాలంటే నాకే ఓట్లు వేయరు అక్క.
మీ దాంట్లో మీరే మిరియాలు నూరుకోబడుతురి, ఓటు తూటుకాడ పడుతుందా? ఓటు తూటుకాడ పడుతుందా?
మీరు ఊరును అభివృద్ధి చేసేటట్టు లేరు, ఆగం చేసేటట్టు.
మా రాజకీయ నాయకుల గురించి తెలిసే కాక పదవి కోసం పాకులాట, ఓటు కోసం ఉరుకులాట.
మీకు సీసీ రోడ్లు కావాలన్నా ఏసీ కార్ల తిరగాలన్నా నాకే ఓటేయరు అక్క.
గట్లెట్లేస్తారు? నాకే ఓటేయిర్రి.
ఏ కాదు, నాకే ఓటేయాలి, నాకే ఓటేయాలి, నాకే వేయాలి, నాకే వేయాలి, నాకే
నాకే ఓటేయరి, నాకే ఓటేయాలి, నాకే వేయాలి, నాకే ఓటేయాలి,
అమ్మ బస్ వచ్చిద్దా?
వాళ్ళ ఓట్లన్నీ నాకే, నాకే వాళ్ళ ఓట్లన్నీ.
నాకే వస్తాయి, నాకే.
ఎటు పోతురాక?
మాది ఊరు కాదు తమ్ముడు, చుట్టం సూపు లెక్క వచ్చినాం.
మనం ఈ ఊరోళ్ళమో పక్క ఊరోళ్ళమో వాళ్ళకేం తెలిసి. ఐదేళ్ళకోసారి వచ్చుడు, అవ్వ అయ్యా అని ఓటేయమని బతిలాడు. బాగా అలవాటైపోయింది మీ నాయకులకు.
గెలిచడానికి అక్క అక్క అంటారు, గెలిచినాక కుక్క కానీ నన్ను చూస్తారు.
ఏం బతుకులు బతికిరు మీరు? మేమైనా బతుకులేనా? మీ రాజకీయ నాయకులు ఎప్పటికీ మారారా? ఛీ!